హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. మన ఆఫీస్ వచ్చేసి Chengicherla Kakatiya colony, near by Boduppal location. Jagan car Bazaar అని గూగుల్ మ్యాప్లో టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదు, కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మన దగ్గర ఉన్న అన్ని కార్ల వీడియోలు పెట్టడం జరుగుతుంది. రేపు శని ఆదివారం ఉన్నాయిగా. ఇంతకుముందు శనివారం పెట్టేది కానీ లేట్ అవుతుంది. ఇద్దరు ముగ్గురు వచ్చేసి అన్న లేట్గా చూసినాం అంటున్నారు, అలా మిస్ అయిపోతున్నాయి వాళ్ళకి. అందుకే ఒకరోజు ముందుగానే వీడియో పెట్టడం జరుగుతుంది. ఇక మొదటిగా శాంట్రో వెహికల్ 2012, 2012, 78,000 మాత్రమే తిరిగింది కేవలం. ఒరిజినల్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్, ఒక్క రూపాయి కూడా పనిలేదు. 200 కాదు 500 కిలోమీటర్ పోయినాకనే డబ్బులు ఇవ్వండి ఈ బండి. అంత ఛాలెంజ్ విసురుతున్నా నేను. Number 1 condition, A to Z perfect ఉంటేనే మన గ్రౌండ్లో అడుగు పెడుతుంది. అంత గ్యారంటీ నేను ఇస్తున్నా ఈ వెహికల్కి. అన్ని వెహికల్స్కి ఇయ్యరు. ఆల్మోస్ట్ మన దగ్గర 99.99% నెంబర్ 1 వెహికల్సే ఉంటాయి. కొంచెం ఏమైనా సెకండ్ హ్యాండ్ బండ్లు కాబట్టి చిన్న చిన్న పనులు ఉంటాయి వేరే వేరే బండ్లకి. ఈ బండికి అయితే రూపాయి పని లేదు, ఒక్క రూపాయి పని లేదు. 1,98,500 ఫైనల్ ప్రైస్ ఇది, ఫిక్స్డ్. ఇందులో మాత్రం బార్గెనింగ్ లేదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది, అంత పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది నెంబర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో 2010 పెట్రోల్ వెహికల్, కేవలం ఇది కూడా అంతే 76-7 వేలు తిరిగింది. 2010, ఇంకా వ్యాలిడిటీ ఉంది, నెక్స్ట్ ఇయర్ వరకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంది. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ ఉంది. ఈ వెహికల్ కూడా number 1 condition, number 1 condition, original ఉంది వెహికల్. ఈ వెహికల్ కూడా మీరు ఎంత దూరం అంటే అంత దూరం పోండి. విజయవాడ పోతారా, నాగపూర్ పోతారా, కర్నూలు పోతారా, బెంగళూరు పోతారా, పోయిరండి. అంత నెంబర్ 1 పర్ఫెక్ట్ నేను సెలెక్ట్ చేసిన వెహికల్ ఇది. ఇది కూడా ఒరిజినల్ బండి. 1,40,000 ఫైనల్, ఒరిజినల్ బండ్లు ఇవి. మొన్న వైట్ కలర్ కారు పెట్టాను కదా ఫ్రెండ్స్, అది వెళ్ళిపోయింది, 1,08,000కి వెళ్ళిపోయింది. కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి దాంట్లో. ఇది ఒక్క రూపాయి పని లేదు. మన దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి, అట్లా ఉంటుంది నాది. మధ్యలో అయిపోవడం, ట్రబుల్ ఇచ్చుడు అట్లాంటివి ఉండదు. అది నా కాన్సెప్ట్. అందుకే నెంబర్ 1 కండిషన్ వెహికల్ ఇది కూడా. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పిన అన్ని పెట్రోల్ వెహికల్సే, డీజిల్ ఏం లేదు. వరుసగా ఉన్నాయి అన్ని పెట్రోలే. డీజిల్ ఉంటే డీజిల్ అని మెన్షన్ చేస్తా కంపల్సరీ. ఇది కూడా 2017 ఆల్టో విఎక్స్ఐ, కేవలం 66,000 తిరిగింది బండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. ఈ మూడు వెహికల్కి ఇన్సూరెన్స్ ఉన్నాయి, ఏం లేదు, పెట్రోల్ వేసుకొని పోవాలి. మూడు వెహికల్ ఒక రూపాయి పని కూడా లేవు. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,40,000, Final price 2017 Alto 800, insurance ఉంది, A to Z version ఉంది, 2,40,000 final price, number 1 condition. Next element. ఈ వెహికల్ వచ్చేసి 2015 వ్యాగనర్ VXI. ఈ వెహికల్ కూడా ఇన్సూరెన్స్ ఉంది, A to Z version ఉంది ఈ వెహికల్ కూడా. కాకపోతే 96,000 తిరిగింది, రీడింగ్ కొంచెం ఎక్కువ తిరిగింది. 96,000 అనేది పెద్ద సమస్య ఏం కాదన్న. మారుతి వ్యాగనర్లు అంటే 3 లక్షలు తిరుగుతాయి ఇంజన్, నెంబర్ 1 కండిషన్లు ఉంటాయి మారుతి. మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉంది, ఫస్ట్ మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి. ఈ వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కాకపోతే ఈ అన్న ఏంటంటే కొంచెం డిమాండ్గానే ఉన్నారు. VXI number 1 కండిషన్లో ఉంది, 3,10,000 ఫైనల్ ప్రైస్ ఇది. 2015, ఇది కూడా పెట్రోల్ వెహికలే, VXI top end. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది ఇది, నేను వీడియో చేద్దామని పెట్టుతున్నా. ఈ వెహికల్ పెట్రోల్ ప్లస్ LPG, 60,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, మొత్తం ఒరిజినల్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చిందా లేదా గంట సేపట్లో, గంట కూడా కాలే వెళ్ళిపోయింది, sold out ఈ వెహికల్. ఒక లాంగ్ తీసుకో. ఈ వెహికల్ వచ్చేసి ఇనోవా డీజిల్ 2009, 29 వరకు వ్యాలిడిటీ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం 3,60,000 మాత్రమే. Innova G version 8 seater, 5 సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది వెహికల్, 3,60,000 ఫైనల్, డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా ఒక 1 అవర్ అవుతుంది ఈ వెహికల్ కూడా వచ్చి. స్విఫ్ట్ పెట్రోల్ వెహికల్ ఇది, 2013 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 7వ నెల రిజిస్ట్రేషన్, అంటే 2028 7వ నెల వరకు జీవితకాలం ఉన్నది. కేవలం ఇది 66,000 తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ 66,000. పెట్రోల్ వెహికల్ ఎంత సైలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, A to Z ఒరిజినల్లో ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని టైర్లు కూడా ఒక 80% టైర్లు ఉన్నాయి, నెంబర్ 1 కండిషన్లో ఉంది పెట్రోల్. 3,45,000 final, 2013 petrol vehicle, excellent condition, number 1 ఉంది. మీకు కావాలంటే ఈ వెహికల్ కూడా ఒక 500 కిలోమీటర్స్ వచ్చినాకనే డబ్బులు ఇవ్వండి, అంతవరకు దాకా ఒక రూపాయి కూడా ఇవ్వకండి, అంత గ్యారంటీ. ఈ వెహికల్ పోయి వచ్చినాకనే ఇవ్వండి డబ్బులు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి 2013 i20, 2,90,000 final, diesel vehicle, Magna. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి WagonR latest version, WagonR VXI optional, 2 air bags వస్తాయి.
69,000 తిరిగింది. సీల్ టైర్లు ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదు. 2020 డిసెంబర్, అంటే ఆల్మోస్ట్ 2021, ఒక 15 రోజులు అయితే 2021 ఈ బండి. ఇయర్ ఎండింగ్లో ఉంది. 4,50,000 ఫైనల్. ఎక్సలెంట్ కండిషన్లో ఈ వెహికల్ కూడా నెంబర్ 1 కండిషన్ ఉంది. ఎంత దూరం అంటే అంత దూరం పోయిరండి. నెక్స్ట్. ఈ వెహికల్ వచ్చేసి రిట్జ్ VDI, 2011 diesel vehicle, మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,35,000 ఫైనల్. నెక్స్ట్. ఆగా. ఈ వెహికల్ వచ్చేసి 2011 శాంట్రో LPG plus petrol, కేవలం 86,000 కిలోమీటర్ తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు. 1,50,000. 2011 పెట్రోల్ ప్లస్ LPG, only 1,50,000. ఈ వెహికల్ వచ్చేసి B2 diesel vehicle, 2014. ఇది కూడా డిసెంబర్లో ఉంది. ఆల్మోస్ట్ ఇది 20 రోజులు అయితే 2015. రిజిస్ట్రేషన్ కూడా డిసెంబర్లో ఉంది. డీజిల్ వెహికల్, 1,10,000 తిరిగింది. Original reading, single owner vehicle. ఫైనల్గా ఫైనల్ అంటే 1,75,000కు వస్తుంది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో K10 VXI, excellent కండిషన్లో ఉంది ఈ వెహికల్. ఇంటీరియర్ అయితే హైలైట్ ఉంది ఈ వెహికల్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ కండిషన్. టైర్లు కూడా, అన్ని టైర్లు కూడా మంచిగానే ఉన్నాయి. ఒక 60 to 70% ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. 2013 ఆల్టో K10 1000 CC. ఆల్టోలు అంటే 800 CC, ఇవి 1000 CC కే సిరీస్. ఈ వెహికల్ ధర వచ్చేసి 2,15,000 మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా అంతే, ఆల్టో K10 VXI 2013, same 2013, 1,85,000కు వస్తుంది ఇది. ఇది ఎందుకంటే లక్ష దాటింది కిలోమీటర్, 1,18,000 ఉంది. 1,18,000, అది 60, 68,000 ఉంది. తక్కువ తిరిగింది అది, ఇది ఎక్కువ తిరిగింది. ఇది 1,85,000, అదే 2,15,000. చూపించాడు సార్. ఈ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. ఇటు తీసుకురా. ఈ వెహికల్ వచ్చేసి 2018 ఆల్టో VXI. ఇది కూడా 2018, కేవలం 69,000 తిరిగింది. ఈ వెహికల్ కూడా నెంబర్ 1 కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం లక్ష, సారీ, 2,65,000. 2018, 69,000 తిరిగింది ఆల్టో 800, 2,65,000 ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VDI 2014, 4,25,000 final. 2014, 4,25,000, 1,23,000 తిరిగింది. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010 ఆల్టో, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఈ వెహికల్. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది ఈ వెహికల్. ఈ వెహికల్ 2010, కేవలం 1,15,000 ఫైనల్. నెంబర్ 1 కండిషన్లో ఉంది ఈ వెహికల్ కూడా. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2013 LXI వ్యాగనారు, 2013, కేవలం 36,000 తిరిగింది. Original reading, single owner, insurance ఒకటే లేదు. ఎక్సలెంట్ కండిషన్, ఓన్లీ 36,000 ఒరిజినల్ రీడింగ్.
సింగిల్ ఓనర్, 2,85,000 ఫైనల్. ఎందుకంటే తక్కువ తిరిగింది వెహికల్, నెంబర్ 1 కండిషన్ ఉంది. వ్యాగనర్ LXI 2013. Next vehicle, ఈ వెహికల్ వచ్చేసి 2013 వ్యాగనర్ పెట్రోల్ ప్లస్ CNG, కేవలం 59,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ 59,000. 2,70,000 ఫైనల్. సారీ, 2012 ఇది. 2012 పెట్రోల్ ప్లస్ CNG, 2012, కేవలం 59,000 ఒరిజినల్ రీడింగ్. మీరు ఎక్కడికైనా పోయి చెక్ చేసుకోండి, మెకానిక్ షోరూమ్కి ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి. 2,70,000 ఫైనల్. CNG ఉంది, 30 ఇస్తుంది మైలేజ్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి బెలనో. ఇది లాస్ట్ టైం చాలా మిస్టేక్ అయింది. 2017 మోడల్ ఇది. అందరూ 15 అనుకొని రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అనుకున్నారు. నేను 17 అనబోయి 15 అన్నా, కొంచెం మిస్టేక్ అయింది అది. 2017 డెల్టా బెలూనో, 66,000 తిరిగింది. Original reading, showroom track, showroom టైర్లే, stepney కూడా షోరూమ్దే, మొత్తం షోరూమ్ నుంచి వచ్చింది. ఈ వెహికల్లో నేను కూడా మా ఊరికి 2 సార్లు పోయి వచ్చిన. మొత్తం 350 కిలోమీటర్లు తిరిగి నేనే తిరిగిన. టోల్ గేట్లు కూడా ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది. 24 మైలేజ్ ఇస్తుంది. 24 మైలేజ్ ఇవ్వకపోతే ఇక్కడ పెట్టుకోండి, డబ్బులు ఇస్తాను నీకు రిటర్న్. నేనే స్వయంగా పోయినా, అంత నెంబర్ 1 కండిషన్లో ఉంది. 24 ఖచ్చితంగా ఇస్తుంది బండి మైలేజ్. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,85,000 ఫైనల్. 2017, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్. అన్ని షోరూమ్ టైర్లో ఉన్నాయి, ఇంకా వరకు మారలే. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి జెన్ను 2004. మొన్ననే రీసెంట్గా 5 సంవత్సరాలు రెన్యువల్ చేసిళ్ళు, రీసెంట్గానే రెన్యువల్ చేశారు. 5 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది. జెన్ను డీజిల్ వెహికల్ ఇది. 80,000 ఫైనల్ ప్రైస్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. డీజిల్, పెట్రోల్ కాదు, డీజిల్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది ఈ వెహికల్ కూడా. మొన్ననే నల్గొండ కూడా పోయి వచ్చిన ఈ వెహికల్. 80,000 ఫైనల్. 5 సంవత్సరాలు గట్టి ఉంది ఫ్రెష్గా, జెన్ డీజిల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి టాటా నానో 2012. 2012 టాటా నానో, 60,000 ఫైనల్. ఫైనల్ ప్రైస్ 60,000. 2012 టాటా నానో. ఈ వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వచ్చేసి వ్యాగనర్ 2009 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2010లో రిజిస్ట్రేషన్ అయింది. Petrol plus LPG, petrol plus LPG, 1,35,000 final. Petrol ఉంది, LPG ఉంది, A to Z perfect కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2009 శాంట్రో, ఓన్లీ 1,45,000. శాంట్రో 1,45,000, 2009. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి వర్నా డీజిల్ వెహికల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ కూడా డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. వెర్నా, ఓల్డ్ మోడల్ వెర్నా, 1,35,000. 2007, 8లో రిజిస్ట్రేషన్ అయింది. ఇంకా 3 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది ఇంకా ఆల్రెడీ.
4 సంవత్సరాలు, సారీ, 4 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంది. డీజిల్ వెహికల్, 1,35,000, వర్నా డీజిల్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి డాట్సన్ గో 2014. ఇది కూడా ఒక మొన్న మిస్టేక్ అయింది, 15 అని వచ్చింది, 15 కాదు 14. ఇది 2014, 1,75,000 ఫైనల్. డాట్సన్ గో 2014 petrol vehicle. Next ఈ వెహికల్ వచ్చేసి i10 2011, కేవలం 2,15,000 మాత్రమే, పెట్రోల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2005, 2005 వ్యాగనార్ పెట్రోల్ ప్లస్ సిఎన్జి, కేవలం 75,000 మాత్రమే. ఇంకా వ్యాలిడిటీ ఉంది, 2025 డిసెంబర్ వరకు వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి, ఎల్పిజి కూడా, సారీ, సిఎన్జి, సిఎన్జి కూడా రన్నింగ్లో ఉంది. కేవలం 75,000. కాకపోతే చిన్న చిన్న పనులు ఉన్నాయి దీంట్లో, చెప్తా, మీరు రండి, ఎంత ఖర్చు అవుతుందో కూడా నేను చెప్తా. చిన్న చిన్న పనులే అవి చెప్తా. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. ఈ వెహికల్ అన్నీ ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటేనే నేను నా దగ్గర పెట్టుకుంటాను. ఇప్పుడు నేను కొనుక్కొని అయితే చెప్పినా కదా, అంత ఒరిజినల్ ఉంటాయి, ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నాయి. అట్లా కూడా ఏదైనా మన దగ్గర పర్ఫెక్ట్ ఉంటేనే కాంపౌండ్లోకి అడుగు పెడుతుంది మనం. ఎందుకంటే అప్పటి నుంచి వెళ్ళి అదే కాన్సెప్ట్తోని వెళ్తున్నాం. ఈ వెహికల్ అన్నీ, ఏ వెహికల్ నచ్చినా కూడా నాకు కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. ఒకవేళ ఈ నెంబర్ కలవకపోతే ఆఫీస్ నెంబర్ కూడా మీకు డిస్ప్లేలో ఇస్తాను. ఆఫీస్ నెంబర్ కూడా, ఆఫీస్ నెంబర్ వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 7 గంటల వరకే పనిచేస్తుంది. ఇంకా వేరే నెంబర్ తీసుకుంటున్నాను, దానికోసం కూడా. అది ఒక 2 డేస్లో ఇది చాలామంది బిజీ బిజీ వస్తుంది అంటున్నారు. అందుకే ఇంకో నెంబర్ కూడా ఇంకో రేపటి నుంచి అందుబాటులో ఉంటుంది ఇంకో నెంబర్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి కార్లు తీసుకురావడానికి నాకున్న అనుభవంతో, నాకున్న పరిజ్ఞానంతో మ్యాక్సిమం ట్రై చేస్తున్నా. 100కి 100% న్యాయం చేయడానికి ట్రై చేస్తున్నాను. మీరు ఒక చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. అట్లాగే మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, మీ కార్లు కూడా నేను అమ్మి పెడతాను. Okay friends, thank you.